సార్ చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. బొమ్మలు చెప్పిన కథలు మళ్ళీ వింటూ మనం చిన్నతనానికి వెళ్ళిపోతున్నాము. అలా కూర్చొని చందమామ వెన్నెల్లో కూర్చొని కథలు మాట్లాడుకున్న ఆ సందర్భాలన్నీ గుర్తొస్తూ ఉన్నాయి, కళ్ళ ముందు కదులుతూ ఉన్నాయి. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇక బొమ్మలు చెప్పిన కథల్లో ఏడవ కథ, ఆ రెండవ బొమ్మ ఏడవ కథ,
అలాగేనండి. మదనాభిషేక రెండవ బొమ్మ చెప్పిన ఏడవ కథ.
ఏడవ కథ ఏమిటో చెప్పండి.
మీరు ఇందాకన్నట్టుగా ఈ కథలన్నీ మాయలు, మంత్రాలు, తర్వాత ట్విస్ట్లు ఇవన్నీ ఉంటాయి.
అవును, ట్విస్ట్లు.
పూర్వం మీరు ఇందాక అన్నారు చందమామ బాలమిత్ర కథల్లో పూర్వం ఇలా వచ్చేవి.
పిల్లలు చాలా ఇంట్రెస్ట్ గా వింటారండి.
బేతాళ కథలు కూడా సీరియస్గా వచ్చినాయి. మేము చిన్నప్పుడంతా చదువుకున్నాం. ఇప్పుడు ఆ బుక్ కల్చర్ పోయింది, అంతా వీడియో కల్చర్ వచ్చింది కాబట్టి ఇప్పుడు లేవు.
ఇప్పుడు ఆ పుస్తకాలు దొరకడమే కష్టం. అవును
కానీ ఆ రోజుల్లో అవి ఉండేవి. ఇక్కడ ఏమిటంటే మనకి బాలమిత్ర చందమామ అన్నారు. అలాగే పూర్వం జానపద సినిమాలు వచ్చేవి.
అవును, విఠలాచార్య కథలు.
విఠలాచార్య గారు జానపద బ్రహ్మ అనేవాళ్ళు.
అవును, అప్పుడప్పుడే మాట్లాడుతూ మాట్లాడుతూనే ఎలుకలు పిల్లులు అయిపోవడం.
ఆయన సినిమాలన్నీ మీరు <laughs> ఆ సినిమాలన్నీ ఇలాగే ఉంటాయి.
అవును,
ఇందులోంచి తీసుకుని వాళ్ళు సినిమాలు తీశారు.
రైట్.
ఇప్పుడు ఆ ట్రెండ్ లేదు కాబట్టి ఇప్పుడంతా మరో ట్రెండ్ వచ్చింది ఆధునిక యుగంలో. సరే, ఇప్పుడు కథకు వచ్చేద్దామండి. ఈ కథ ఎలా మొదలవుతుంది అంటే, సర్వతోభద్ర అనే ఒక నగరం ఉంటుంది, ఒక పట్టణం, ఒక రాజ్యం. ఆ రాజ్యాన్ని మళ్ళీ ఇక్కడ సుగ్రీవుడనే ఒక క్యారెక్టర్ ఉంటుంది. ఆ రాజ్యాన్ని సుగ్రీవుడు అనేటువంటి ఒక రాజు పరిపాలిస్తూ ఉంటాడు. ఆ పరిపాలన కొనసాగుతున్న తరుణంలో ఒకరోజు ఆ రాజు ఆస్థానంలోకి వీరవర్ధనుడు అనేటువంటి ఒక వ్యక్తి వస్తాడు. అతను మంచి వయసులో ఉన్నవాడు, బల పరాక్రమవంతుడు, మంచివాడు, చాలా ధైర్యవంతుడు, పరాక్రమవంతుడు, అన్ని లక్షణాలు కలిగినటువంటి ఒక మంచి వ్యక్తి ఆ రాజు దగ్గరికి వచ్చి తనకేదైనా చిన్న ఉద్యోగం ఆశ్రయం ఇవ్వమని ఆ రాజుని కోరుతాడు. అప్పుడు ఆ రాజు ఏదో చిన్న ఉద్యోగం ఇస్తాడు. ఆ విధంగా వీరవర్ధనుడు ఆ రాజు దగ్గర ఒక బంటుగా, బంటు అంటే ఒక చిన్న ఉద్యోగిగా పనిచేస్తూ ఉంటాడు. ఇలా పనిచేస్తూ పనిచేస్తున్నటువంటి సమయంలో ఒకరోజు అనుకోకుండా ఒక పెద్ద తుఫాన్ వచ్చేస్తుంది. పెద్ద తుఫాన్ వచ్చి ఆ రాజ్యం ఊరంతా అల్లకల్లోలంగా మారిపోతుంది. ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. ఉరుపులు, ఉరుములు, మెరుపులు, ఇలా భయంకరమైనటువంటి తుఫాన్ వచ్చేసి అతలాకుతలం అవుతున్నటువంటి సమయంలో ఆ రోజు ఒకరోజు అర్ధరాత్రి ఒక ఏడుపు వినపడుతూ ఉంటుంది. ఎక్కడో ఆ ఊరి పొలిమేరల్లో ఒక స్త్రీ ఏడుస్తున్నటువంటి, ఒక ఆడమనిషి ఏడుస్తున్నటువంటి ఏడుపు వినపడుతూ ఉంటుంది. అప్పుడు ఇతను ఈ రాజు ఎవరినైనా వెళ్ళి ఎవరు ఏడుస్తున్నారు, రాజు యొక్క ధర్మం ఏమిటి? అందరూ ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, నవ్వుతూ ఉండాలి అనే కదా. నా రాజ్యంలో అర్ధరాత్రి పూట ఒక అబల ఏడవటం ఏంటి, ఆమెకు వచ్చిన కష్టం ఏంటి, వెళ్ళి తెలుసుకోవాలి.
ఉమ్.
తెలుసుకోవాలంటే బయట వాతావరణం సరిగ్గా లేదు, విపరీతమైన వర్షం, తుఫాను అని ఎవరైతే వెళతారు ఎవరైతే వెళతారు అని ఆ మంత్రాంగం రాజ్యంలో ఉన్న ఆ మంత్రులు వాళ్ళతో చర్చలు జరుపుతుంటారు.
ఉమ్.
ఇప్పుడు ఏదైనా సైక్లోన్ వస్తే ఇమీడియట్గా మన చీఫ్ మినిస్టర్ అందరినీ పిలిచి ఐఏఎస్ ఆఫీసర్లతో కూర్చొని సెక్రటరీలు, కలెక్టర్లు రెమెడీస్ అన్నీ తీసుకుంటారే, అట్లా రాజు సమావేశం చేసి అడుగుతాడు.
అవును. ఉమ్.
అప్పుడు ఈ వీరవర్ధనుడని ఇతని దగ్గర ఒక పనికి కుదిరాడు కదా, అతను చాలా ధైర్యవంతుడు కదా, అతను అందరంటారు అతన్ని పంపిద్దాం, ఎవరు వెళ్ళడానికి సాహసించరు కాబట్టి అతన్ని పంపిద్దాం అంటే అతను సరేనండి నేను వెళతాను, వెళ్ళి నేను తెలుసుకుంటాను ఎవరు ఏమిటి అనేది అని చెప్పి ఈ వీరవర్ధనుడు ఆ అర్ధరాత్రి ధైర్యంగా ఆ వర్షంలో మరి ఆ ఊలి ఊరి పొలిమేరల్లోకి వెళ్ళి ఆ ఏడుపు ఎక్కడి నుండి వినబడుతుందో వెళ్ళి అక్కడ వెళతాడు.
ఉమ్. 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 ఉమ్.
ఒక స్త్రీ రోదిస్తూ ఉంటుంది. ఆ ఎందుకమ్మా నువ్వు ఏడుస్తున్నావు ఈ అర్ధరాత్రి ఈ వర్షంలో, ఏమిటి నీకు వచ్చిన ఆపద అని అడుగుతాడు.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఆమె ఏం చెబుతుందంటే, నేను ఈ ఇప్పుడు ఊళ్ళల్లో పూర్వం పొలిమేరల్లో గ్రామ దేవతలని ఉంటారు.
ఉమ్. ఉమ్.
పొలిమేరల్లో ఒక దేవత ఉంటుంది, ఆ ఊరినంతా కూడా ఆ దేవత కాపాడుతుందని ఒక నమ్మకం జానపదుల్లో ఉంటుంది.
కాపాడుతుంది అని నమ్మకం ఉంటుంది. ఉమ్. ఉమ్.
ఆ విధంగా ప్రతి ఊళ్ళో ఒక పొలిమేర దేవుడు ఉంటాడు, దానికి ఏదో పేరు ఉంటుంది, దేవతో దేవుడో ఎవరో ఉంటారు.
ఉమ్. ఉమ్.
ఆమె నేను ఈ ఊరి పొలిమేరల్లో ఉన్న ఒక దేవతను, ఈ రాజ్యాన్నంతా కూడా ఆపద రాకుండా కాపాడేటువంటి దాన్ని, ఈ నాకు ఎందుకు ఏడుస్తున్నాను అంటే ఇంత మంచి రాజ్యంలో ఇంత గొప్పగా పరిపాలిస్తున్నటువంటి రాజు మరొక్క మూడు రోజుల్లో చనిపోతాడు.
ఉమ్. కాపాడుతున్నా. ఉమ్. అయ్యో. ఉమ్.
కాబట్టి అంత మంచి రాజు గనక చనిపోతే ఈ రాజ్యం ఏమైపోతుంది, ప్రజలు ఏమైపోతారు అని నేను ఏడుస్తున్నాను.
ఉమ్. ఉమ్.
తర్వాత నేను భూదేవిని, అంటే భూదేవిని ఇక్కడ ఎలా సింబాలిక్గా చెప్తారంటే, ఆ రాజు చనిపోయిన తర్వాత ప్రజలంతా కూడా ఒక విధమైనటువంటి అరాచకం వస్తుంది.
ఉమ్.
అరాచకం అంటే కొట్టుకోవడం, చంపుకోవడం, యుద్ధాలు చేయటం. దానివల్ల భూమి మీద భారం పెరుగుతుంది, పాపం పెరుగుతుంది. మనకి పురాణ కథల్లో కూడా భూదేవి వెళ్ళి ఆ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకోవడం, భూలోకంలో పాపం పెరిగింది, ఆ పాపం నశించాలని, ఇలాంటి కథలు మనకు చాలా కనబడతాయి.
ఉమ్.
అట్లాంటి ఒక చిన్న సంఘటన ఇక్కడ కనబడుతుంది. ఆవిడ చెప్తుంది, ఈ విధంగా రాజు మూడు రోజుల్లో చనిపోతాడు కాబట్టి నేను అందుకు రోధిస్తున్నాను. అప్పుడు ఆయన అంటాడనమాట, అయ్యో అలాగా, మరి రాజుని మనం బ్రతికించుకోవాలంటే ఏదైనా ఉపాయం ఉందా అంటే, రాజును బ్రతికించుకోవాలంటే ఈ ఊళ్ళో ఒక కాళికాలయం ఉంది. నేను చెప్పాను బేతాళ కథలన్నీ కూడా కాళికాదేవి ఆనాటి శక్తి ఉపాసన, శాక్తేయం మతం బాగా ప్రాచుర్యంలో ఉన్న కాలంలో రాసిన కథలు కాబట్టి మనకి ఈ కథలన్నింటిలో కాళికాదేవి ఆలయమే కనబడుతుంది.
హ్మ్. కాళికా హ్మ్. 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 ఓకే.
కాబట్టి ఆ ఆ స్త్రీ ఏం చెప్తుందంటే, ఈ ఊళ్ళో ఈ రాజ్యంలో ఒక కాళికాదేవి ఆలయం ఉంది. ఆ కాళికాదేవికి ఒక పదహారేళ్ల యువకుణ్ణి బలి ఇస్తే ఆ రాజు మరణం తప్పు, అతను చిరంజీవిగా జీవిస్తాడు అని చెబుతుంది.
ఉంటాడు. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ వీరవర్ధనుడు కదా అతను, అతను సరే నేను రాజుని బ్రతికించుకోవటం నాకు ముఖ్యం అని చెప్పి అతను తిరిగి వచ్చేస్తాడు.
హ్మ్.
తిరిగి ఇంటికి వస్తే అతనికి ఓ భార్య, సరిగ్గా పదహారేళ్ల కొడుకు ఉంటాడు.
హుహు.
అప్పుడు రాజు కోసం తన కొడుకుని త్యాగం చేయడానికి సిద్ధపడతాడు. ఇక్కడ ఒక త్యాగం ఇది కనబడుతుంది, ఆ అంశం మనకు కనబడుతుంది.
హ్మ్.
అతను భార్యతో చెప్తాడు, ఇలా ఒక ఆపద వచ్చింది, మనం రాజుని కాపాడుకోవాలి.
హ్మ్.
ఆ రాజుని కాపాడుకోవాలంటే ఈ పలానా పదహారేళ్ల ఒక యువకుణ్ణి బలివ్వాలి అని చెప్పేసి నాకు దేవత చెప్పింది.
హ్మ్.
కాబట్టి మన కుమారుణ్ణి బలి ఇవ్వడానికి నేను సిద్ధపడ్డాను అని అంటుంది. తల్లి ఆవిడ కూడా అంగీకరిస్తుంది. మనకు చాలా విచిత్రంగా ఉండదు, ఒక తల్లి కొడుకుని చంపుతాను అంటే ఊరుకోరు కదా, రాజు ముఖ్యం.
హ్మ్. అంటే రాజు ముఖ్యం. హ్మ్.
ఇక్కడ మనం అట్లా ఆ దృష్టితో చూడాలి.
హ్మ్.
అప్పుడు ఆవిడ అంటుంది, చాలా సంతోషం, మనల్ని కాపాడే రాజు కలకాలం ఉండాలి, ప్రజలు అంటే సమాజం కోసం ఒక కుటుంబం త్యాగం చేయటం అనేది ఇందులో మనకు కనబడుతుంది.
రైట్.
ఆ ఇల్లాలు కూడా ఒప్పుకుంటుంది.
హ్మ్.
ఈ అబ్బాయిని తీసుకువెళ్ళి అక్కడ బలిస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత అది తట్టుకోలేక ఆమె ఆత్మత్యాగం చేస్తుంది, ఆమె బలి అయిపోతుంది. అది తట్టుకోలేక ఈ వీరవర్ధనుడు కూడా ఆ ఆలయంలో ఇతను బలి అయిపోతాడు. ఆ ముగ్గురు కుటుంబం ఒకటి బలి అయిపోతుంది.
ఓకే.
ఇది తిరిగి రాజుగారికి ఈ విషయం అంతా తెలుస్తుంది. అసలు ఏంటి ఇదంతా అని వేగుల ద్వారా తెలుసుకుని ఇతను ఆ కాళికాదేవి ఆలయానికి వెళ్ళి, నా కోసం ఒక కుటుంబం ఈ విధంగా ప్రాణత్యాగం చేయటం నన్ను బాగా మనసును కలిచేది.
హ్మ్.
ఇంకోళ్ళు ఇంకోళ్ళు అయితే సరేలే నేను బతుకుతానులే, నన్ను కాపాడడానికి వాళ్ళు పోతే పోయారు అని అనుకునేటువంటిది కాదు.
బాధేస్తుంది.
ఇక్కడ మనం ధర్మ సూక్ష్మాన్ని మనం లాగి చూడ్డానికి ప్రయత్నం చేయాలి.
రైట్. ఓకే.
రాజు వెళ్ళి వెంటనే ఆ అమ్మవారి దగ్గర ఆ కరవాలం అది కత్తి అది ఉంటే, వీళ్ళు ముగ్గురు నా కోసం త్యాగం చేశారు, అసలు నేనెందుకు ఉండాలి అని అతను త్యాగం చేయడానికి ఆ కరవాలు సిద్ధపడేటప్పుడు ఇప్పుడు కాళికాదేవి ప్రత్యక్షం అవుతుంది.
హ్మ్. అని ఆయన త్యాగం చేస్తాడా? అయ్యో! సిద్ధపడతాడు. హుహు.
ప్రత్యక్షం అయ్యి, రాజా ఇది కాదు అని అతను తిరిగి నీ యొక్క సాహసానికి, నీ యొక్క నీతికి, నిజాయితీ నేను మెచ్చాను. కాబట్టి నీకేం కావాలో కోరుకుంటే వాళ్ళు ముగ్గురిని బ్రతికించండి అంటాడు.
బ్రతికించాలి.
సహజమే కదా, మనం ఎక్స్పెక్ట్ చేసేది కూడా అదే రిజల్ట్.
రైట్ రైట్
చివరికి ఆ ముగ్గురిని అందరూ సజీవులు అవుతారు, కథ సుఖాంతం అవుతుంది.
బ్రతికిస్తుంది అమ్మ. ఉమ్. ఉమ్.
ఇంకేముంది, కథ అయిపోయింది అంటే బేతాళుడు విక్రమార్కుని అడిగే ప్రశ్న, ప్రతి కథలో చివర్లో ప్రశ్న, సమాధానం ఉంటుంది.
ఆ. ప్రశ్న ఉంటుంది, ఉమ్. ఉమ్.
అప్పుడు బేతాళుడు అడుగుతాడు, ఇందులో ఎవరు గొప్పవాళ్ళు?
ఉమ్. ఉమ్.
నలుగురు ప్రాణత్యాగం చేసుకోవడానికి చేసుకున్నారు, చేసుకోవడానికి సిద్ధపడ్డారు.
ఉమ్.
ఆ కొడుకు గొప్పవాడా, ఆ భార్య గొప్పదా, మరి ఇలా ఎవరు దీంట్లో గొప్పవాళ్ళు అనేటప్పటికీ ఆ రాజు వీరవర్ధనుడు ఏం చేస్తాడంటే, విక్రమార్కుడు విక్రమార్కుడు ఏం చెప్తాడంటే, ఆ వీరవర్ధనుడు ఒక యజమాని కోసం తన ప్రాణాన్ని త్యాగం చేసుకోవడానికి సిద్ధపడ్డాడు కాబట్టి అదేమీ గొప్ప విషయం కాదు.
ఉమ్. కొడుకు అనుకుంటా. ఉమ్. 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 ఉమ్.
తర్వాత కొడుకును బలి ఇవ్వడానికి భార్య భర్త మాటను జవదాటకుండా ఒప్పుకున్నది కాబట్టి అది గొప్ప విషయం కాదు.
కొడుకు గొప్పవాడు.
కొడుకు గొప్పవాడు కాబట్టి ప్రాణత్యాగానికి, ఎందుకంటే కొడుకు దాన్ని నిరాకరించలేదు, తల్లిదండ్రుల మాటకు కట్టుబడ్డాడు.
ఉమ్. ఆ. ఉమ్.
తర్వాత రాజు తన కోసం త్యాగం చేశారు కాబట్టి తను సిద్ధపడ్డాడు, ఇదేది కాదు కాబట్టి అతను గొప్పవాడు అని అన్నారంటే ఆ మెచ్యూరిటీ మైండ్, అది తల్లిదండ్రులు చెప్పిన మాట వినటం, రాజు కోసం ప్రాణత్యాగం చేయటం, కాబట్టి అతను గొప్పవాడు అనగానే అది సరి అయిన సమాధానం అని చెప్పి తిరిగి బేతాళుడు వెళ్ళి మళ్ళీ చెట్టుకు వేలాడుతూ ఉంటాడు.
ఉమ్. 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 తిరిగి బేతాళుడు మళ్ళీ చెట్టు మీద కూర్చోవడం. రైట్. సో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి కథలన్నీ కూడా. ఇక మనం bethala kathalu మామూలుగా పుస్తకం చదివినా నెక్స్ట్ ఏం జరుగుతుంది అన్న ఆ ఆసక్తి ఖచ్చితంగా ఉంటుంది. ఇలా విన్నా కూడా అలాంటి ఆసక్తే కలుగుతుంది. ఇప్పుడు ప్రశ్న సంధించడం అనేది చాలా ఇంపార్టెంట్. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, కథ చెప్పండి, పిల్లలకి ప్రశ్న వేయండి, వేసి వాళ్ళ నుంచి ఎలాంటి సమాధానం వస్తుంది, ఒకవేళ మీకు ఎలాగూ సమాధానం తెలుసు కాబట్టి ఎందుకు మీరు దాన్ని అనుకుంటున్నారు అంటే వాళ్ళు ఎలాంటి ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు దాన్ని కూడా వినండి. దానివల్ల భాష పెరుగుతుంది, కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి, అందరితో కలిసి మాట్లాడే తత్వం పెరుగుతుంది. ఇలాంటివి చాలా మా పిల్లలకి మనం నేర్పించిన వాళ్ళం అవుతాం. నాతో ఏకీభవిస్తే ఖచ్చితంగా ఇలాంటి వీడియోస్ని అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేస్తారు. షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.